స్వామియే శరణం అయ్యప్ప అండి. అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. మాకైతే నిన్న నైటు స్వామి అయ్యప్పలందరూ కలిసి చక్కగా మా ఊరి రామాలయంలో అయ్యప్ప స్వామి భజన కార్యక్రమం అయితే చేశారండి. చాలా సంవత్సరాలుగా చేశారనమాట. నేనైతే ఫస్ట్ టైం ఇట్లాగా ఇట్లాగా అయ్యప్ప స్వామి భజనలో నేను కూర్చోవటం, చూడటం కూడా ఫ్రెండ్స్. జరుగుతూ ఉంటాయి కానీ లేట్ అవుతాయి కాబట్టి వెళ్ళలేము. ఇక్కడ మా ఇంటి దగ్గరే, మా రామాలయం దగ్గరే కాబట్టి వెళ్ళామండి. ఇదంతా మా సందు దగ్గర అండి. ఆ చివరి నుంచి అంతా లైటింగ్ అంతా బాగా చేశారండి. అందరూ గ్రామ ప్రజలందరూ వాళ్ళు తోచినంత వాళ్ళు ఇచ్చారు. అందరూ స్వాములు కలిసి చక్కగా కలిసికట్టుగా ఐకమత్యంగా అయితే చక్కగా నడిపించారండి భజన కార్యక్రమాన్ని. అందరం మేము కూడా భజనలు అట్లా చేస్తున్నామండి. మాకైతే పాటలు అయితే రావండి. ఇంకా అందరం అట్లా కూర్చొని స్వాములు అందరూ ఒక పక్కన, మామూలుగా పక్కన వాళ్ళు మాల వేయని వాళ్ళు అందరూ ఒక పక్కన అండి నిల్చున్నారు కదండి. ఆయన రామయ్య స్వామి అని అక్కడ భజన కార్యక్రమానికి గురుస్వామి అండి. ఆయన కూడా చాలా ఎన్నిసార్లు మాల వేశారంట. గురుస్వామి ఆయనే మాల వేస్తారు. ఇక్కడంతా భజన కార్యక్రమం కూడా మెయింటింగ్ అతనే అనమాట. బాగా చేస్తారు, చాలా బాగా పాడతారు కూడా. వాయిస్ చాలా బాగుంటుంది. దేవుడి సాంగ్స్ అన్నీ చాలా బాగా పాడతారనమాట. ఎక్కడ భజన కార్యక్రమం ఉన్నా వెళ్తారు. అక్కడ మా స్వామి అండి నిల్చున్నారు కదా ఆయన. ఇదే ఫస్ట్ టైము మా స్వామి కూడా అట్లా కొంచెం ఇట్లాంటి వాటిల్లో పాల్గొనటం చాలా తక్కువ ఆయన. కాకపోతే ఈసారి అయ్యప్ప స్వామి మా వారికి మరి ఏం చెప్పారో తెలియదు కానీ ఈసారి అయితే కొంచెం ఈ సంవత్సరం కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించారు అయ్యప్ప స్వామి మీద. భక్తితో ఉండాలని నేను కోరుకుంటాను. అలాగా అందరూ మారాలి. మా స్వామి అయితే మారారు కొంచెం. ఈ సంవత్సరం కొంచెం ఎక్కువగా పూజా కార్యక్రమాలు అయితే చేసుకున్నారండి. ఆ స్వామి వారి దయ, ఆయన కరుణా కృపతో చేసుకున్నారు. చూడండి ఎక్కడెక్కడి నుంచో వచ్చారు స్వాములు. ఇంకా మబ్బు మూసుకోవటం వల్ల కొంతమంది రాలేదండి. అనుకున్న వాటికన్నా కొంచెం ఎస్టిమేషన్ తగ్గింది. మా అమ్మగారండి, మేమన్నమాట ఇక్కడ లేడీస్ అందరం పక్కన కూర్చున్నామన్నమాట. స్వాములు అటు సైడు, ఇంకా అక్కడ సందు ఉందండి. ఆ సైడు బారు బారు కూర్చున్నారు. కాకపోతే మేము అటు వెళ్ళటానికి వీలు పడక వీడియో తీయలేదు. స్వాముల మధ్యలోంచి వెళ్ళలేం కదండి. చాలా బాగా డెకరేషన్లు చేశారు. చక్కగా అభిషేకాలు జరిగినాయి. స్వామివారు పైకి వచ్చేసారు అభిషేకానికి. పద్దెనిమిది మెట్లు పెట్టారు. చక్కగా స్వాములందరూ, వరిగొండ స్వాములందరూ కలిసికట్టుగా మాత్రం ఈ కార్యక్రమం మాత్రం బాగా జరిపించారు. ఇంకా స్వామివారు కింద పెడితే అభిషేకం అందరికీ కనిపించదు అన్నారని గురుస్వామి గారు పైన పెట్టి మళ్ళీ కింద నుంచి పైకి పెట్టారన్నమాట.
ఆ స్వామివారికి అభిషేక కార్యక్రమాలు జరిపించారు. ఆ నాయన సేవ చేసుకునే అదృష్టాన్ని మా స్వామికి వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నానండి. ఆ స్వామివారి కరుణా కృపలు అందరి మీద, మాతో పాటు అందరి మీద ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మా స్వామికి కూడా అట్లా ఏమీ ఉండదు, అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలనుకుంటారండి. చూడండి ఎంతమంది స్వాములు టపాసులు బాగా పేల్చారు. చాలా కార్యక్రమం బాగా జరిగింది. దాదాపు ఒంటి గంట అయిందండి పూజా కార్యక్రమ కార్యక్రమం అయ్యేంత వరకు. ముసలి వాళ్ళు మొత్తం అందరూ అలాగే కూర్చొని స్వామివారి కార్యక్రమాన్ని అందరూ వీక్షించారు. స్వామివారికి అన్నీ చేస్తారు కదండి కార్యక్రమాలు, అట్లా అదొక భాగం అనమాట, తెరపట్టారు. నేనైతే ఎప్పుడు ఇంతసేపు స్వామివారికి భజన కార్యక్రమం అయితే చూడలేదు. మా స్వాములు వెళ్తారు కానీ చాలా దూరం ఉంటాయి, మనం అంతంతసేపు ఉండలేం కదండి. అందుకని చెప్పి ఇది మా ఊరిలో కాబట్టి ఈ భజన కార్యక్రమం మేమైతే చూసి అభిషేకం చేసిన విభూది కుంకుమ అందరికీ మా స్వామివారు పంచుతున్నారండి. ఆయన మా వారండి, మా స్వామి. ఈసారి అయితే మాత్రం బాగా చేశారు, కొంచెం సేవ కూడా చేసుకున్నారు. ఆయనకి ఆరోగ్యం ఇచ్చి కోపాన్ని తగ్గించి అంతా హ్యాపీగా ఉండాలి. ఆయన ఓపిక ఇచ్చినంత వరకు ఆయన మాల వేసుకోవాలని నేనైతే మా స్వామి తరపున నేను కోరుకుంటున్నానండి. అలాగే అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఐకమత్యంగా ముందండి, అందరూ ఐకమత్యంగా ఉండాలని, కుళ్ళులు కుతంత్రాలు లేకుండా అందరూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. మా స్వామి అట్లాగే అనుకుంటారు, నేను అట్లాగే అనుకుంటున్నాను. నేనైతే ఇంకా కొంచెం గట్టిగా మొక్కుకుంటున్నానండి, అందరూ బాగుండాలని. అందరికీ పెట్టగా మిగిలింది నా చేతిలో పెట్టారు మా స్వామి. మళ్ళీ ఎవరు అడిగితే తీసుకుంటున్నారండి. వర్షం పడుతుంటే అట్లా పైన ముసుగు వేశానండి నేను, వేరేలాగా అనుకోవద్దండి, తుప్పర్లాగా పడింది. కానీ అయ్యప్ప మాత్రం ఆపేశారండి. చాలా అంతవరకు సంతోషం అండి. అందరికీ హారతులు ఇచ్చారండి. ఇంకో గురుస్వామి అండి. చాలా బాగా జరిగిందండి కార్యక్రమం అయితే. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగా జరిపించారు వరిగొండ స్వాములందరూ కలిపి. చూడండి చక్కగా అక్కడే మండపం దగ్గరే చిచ్చుబుడ్లు పేల్చారండి. అసలు వీడియోలు అట్లా ఉంది కానండి, చూస్తుంటే రెండు కళ్ళు అయితే మాకైతే సరిపోలేదండి. ప్రతి ఒక్క చోట ఇంతకన్నా గ్రాండ్గా చేయొచ్చండి, కాదన్ను నేను. నేనైతే నేను ఫస్ట్ టైం అండి స్వాముల పూజ అలా చూడటం. జరుగుతుంటే వెళ్ళేదాన్ని కానీ కొంచెం సేపు ఉండేదాన్ని. ఒక స్వామి అండి, చిన్న గురుస్వామి అనుకుంటా, సరిగ్గా నాకు తెలియదండి, నేను అడగలేదు మా స్వామిని. హారతి ఇచ్చారండి, చాలా బాగా ఇచ్చారు. అది కానీ చూస్తుంటే కళ్ళతో మనకైతే ఒళ్ళంతా అదొక పులకరిస్తుంది అంటారు కదండి, అట్లా కనిపోయిందండి. అక్కడ సౌండ్లకి అడ శివుడికి డమరకం మోగినట్టు అట్లా మోగిచ్చారు. ఆ హారతి ఆ స్వామి ఎంత ఫాస్ట్గా స్పీడుగా ఇచ్చారంటే అంత ఫాస్ట్గా ఇచ్చారండి. చాలా బాగుంది. స్వాములందరూ అసలు ఒక్కసారిగా గోల గోలకి అసలు అయ్యప్ప స్వామి పైనుంచి శబరిమల నుంచి వచ్చి ఇక్కడ కూర్చున్నారా అన్నట్టుగా అయితే కార్యక్రమం జరిగిందండి.
చాలా బాగా జరిగింది. అక్కడ గురుస్వామి అని చెప్పాను కదండి, రామయ్య గారు ఆయన పేరు. చూడండి పైన చిచ్చుబుడ్లు ఎంత బాగా పేల్చారంటే అసలు ఎందుకండి చూస్తుంటే అసలు ఒళ్ళంతా జలదరిచ్చిపోయింది మాకైతే. అందరూ ఆ అయ్యప్ప స్వామి ఆరాధించి పూజ చేసుకొని ఆయన పాటలు పాడుకొని హారతి తీసుకొని అక్కడ ఆ కార్యక్రమం చూస్తుంటే అందరికీ శబరిమలలో ఉన్నంత ఆ హంగామా అక్కడ అంత ఉంటుంది కదండి సంబరం. అలాంటి సంబరాన్ని ఇక్కడ చూసాము. అంటే నాకు అలా అనిపించిందండి. నా ఉద్దేశము, నా అభిప్రాయము, నా మనసులో మాట అయితే నేను చెప్తున్నానండి. నాకైతే అసలు సాక్షాత్తు ఆ శబరిమల అయ్యప్పే వచ్చినట్టు అనిపించిందండి. ఇచ్చేశారండి, హారతులు ఇచ్చేశారు, విభూతులు ఇచ్చేశారు, అభిషేకాలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఆ రామయ్య స్వామి బాగా భజన చేశారు. ఆ స్వామివారి అవన్నీ విగ్రహాలు కానీ అక్కడ కార్యక్రమంలో పెట్టిన సామాగ్రి మొత్తం ఆయన అండి. ఆయన అన్నీ చక్కగా అన్ని భజనలకి ఇస్తారంట. ఆయన ఎంత పుణ్యాత్ముడు అనమాట. ఆయన అలా చేపించుకుంటున్నారు. వాయిస్ కూడా చాలా బాగుందండి. ఇంకా అందరూ భక్తులందరూ ఒక పాట పాడారండి. అసలు ఒళ్ళంతా అసలు ఎందుకంటే మనకు కూడా అంత డ్యాన్సులు వెయ్యాలి అన్నట్టుగా అక్కడ అనిపించింది. మనమైతే వెయ్యమండి, చెప్తున్నా అట్లా అనిపించింది అనమాట. స్వాములందరికీ పూలు ఇచ్చి పూలు జల్లుతా డ్యాన్సులు వేశారు. అసలు ఆ పాటలకి వాళ్ళకి ఆ కీబోర్డ్స్ వాయిచ్చారండి. వాళ్ళు కూడా చాలా చక్కగా నెల్లూరు నుంచి వచ్చారు ఆర్కెస్ట్రా వాళ్ళు. వాళ్ళు మ్యూజిక్స్ ఇస్తారు కదండి, వాళ్ళు కూడా చాలా బాగా చేశారండి. మేము ఒక పక్కన నమస్కరించుకుంటున్నాం అందరం భక్తులు. స్వాములందరూ డ్యాన్సులు వేసుకుంటున్నారనమాట. అందరి మీద మేము కూడా మాకు కూడా కొంచెం పూలు ఇచ్చారు, వేసామండి. వాళ్ళు చేసే పూజ పూజ పూజలు చేస్తారు కదండి భక్తి శ్రద్ధలతో, అవి కూడా కొంచెం మాకు కూడా ఏదో కొంచెం ఒక ఆవగింజంతైనా మాకు కూడా ఆ పుణ్యం వస్తుందని వాళ్ళకి కొంచెం పూలైతే జల్లి నమస్కరించుకున్నామండి. డ్యాన్సులు అండి చాలా బాగా చేశారు అందరూ. కొంతమంది మొహమాట పడుతూ కొంతమంది చేస్తున్నారు. అందరూ ఒకలాగే ఉండలేరు కదండి. కొంతమంది బాగా జోష్గా ఉంటారు, కొంతమంది కొంచెం బిడియంగా ఉంటారు కదండి. వీలున్నంత వరకు చాలామంది బాగా చేశారండి. బయట నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి స్వాములందరూ. ఇంకా రావాల్సింది చాలామంది అయితే తగ్గిపోయారండి. అదొక్క కొంచెం కొరత అయితే ఉండింది. అందరికి అన్నదానం చేశారు చక్కగా. పదకొండు వందల పది పన్నెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం జరిపారు. గ్రామంలో ప్రజలందరూ సహ సహకరించి వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి అందరూ చక్కగా ఇచ్చారు. ఎవరికి ఉన్నంత వాళ్ళు ఇచ్చారు. అందరూ వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అందరూ సంతోషంగా ఉండి గ్రామ ప్రజలందరూ ఇట్లాగే అందరూ ఆదుకొని అందరూ సహాయం చేసి, సహాయం అని కూడా అనకూడదండి, అందరం కలిసికట్టుగా మనకున్నంతలో మనం తులమో ఫలమో ఎవరు ఇవ్వగలిగినంత వాళ్ళు ఇవ్వగలిగిన వాళ్ళు ఇవ్వచ్చు. అది మనం అయితే ఎవరిని అబ్జెక్షన్ చేయకూడదు. ఆ అయ్యప్ప దయ, అయ్యప్ప వాళ్ళ మనసులోకి వెళ్ళి ఎంత ఇస్తే అంత ప్రాప్తం అండి. అందరూ చక్కగా ఎంత చక్కగా డాన్సులు వేస్తున్నారంటే ఒక కులం మతం అని తేడా లేకుండా అట్లా ఐకమత్యంగా ఉండి డాన్సులు వేసుకుంటూ నువ్వు నేను అనుకోకుండా అలా కల్మషం లేకుండా డాన్సులు వేస్తున్నారు. అట్లాగే అందరూ కల్మషం లేకుండా ఐకమత్యంగా ఉండాలి. ప్రతి సంవత్సరం మా ఊరిలో ఇట్లాగా కార్యక్రమం మా రామయ్య సన్నిధిలో చేసుకోవాలని నా కోరికండి. నేను అనుకుంటున్నా మనస్ఫూర్తిగా ఆ నాయన్నైతే నేనైతే కోరుకున్నాను. ప్రతి సంవత్సరం ఇంతకింతకి రెట్టింపు అయ్యి ఇట్లాగే అందరూ సహకరించి భక్తులందరూ ఇట్లాగే ఎవరెవరి స్తోమతను బట్టి వాళ్ళు అక్కడ అయ్యప్పలందరికీ కలిసికట్టుగా భజన కార్యక్రమం చేపించుకోవాలని మా వరిగొండ గ్రామ ప్రజలందరి తరపున నేనైతే మనస్ఫూర్తిగా ఆ అయ్యప్పని వేడుకున్నానండి. చక్కగా జరిగింది. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. నేనైతే అంటే జరుగుతాయి ఎక్కడెక్కడో ఇంతకన్నా గ్రాండ్గా చేస్తారు. కాకపోతే ఇక్కడ మా ఊరిలో మాత్రం ఇంతకుముందు జరిగినాయి కానివ్వండి, ఇట్లాగైతే చేయలేదన్నమాట. నాకైతే చాలా సంతోషం అనిపించింది. పన్నెండు ఒంటి గంట వరకు పెద్దవాళ్ళు కూడా అలాగే కూర్చుండిపోయారండి. మామూలుగా అయితే ఎనిమిది తొమ్మిదింటికి వెళ్ళిపోయేవాళ్ళం. మధ్య మధ్యలో తుప్పర్లు పడుతున్నాయి, వర్షం తుఫాన్ అని చెప్పారు నెల్లూరులో, మళ్ళీ భయపడ్డాం. కానీ ఆ తుప్పర పడటం స్వామివారు కరెక్ట్గా నాలుగు తుప్పర్లు పడుతున్నాయి ఆపేస్తున్నారు. ఆ స్వామివారి దయ, ఆయన దయ వల్ల చక్కగా ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా చక్కగా విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యం స్వామి, శివపార్వతులు, రామచంద్ర సీతారామచంద్ర ప్రభువులు, అయ్యప్ప స్వామి భజనా కార్యక్రమాన్ని చాలా గ్రాండ్గా ఇదే మొదటిసారి నేనైతే మా ఊరిలో ఇంత గ్రాండ్గా చూడటం మాత్రం ఇక్కడ రామాలయం సన్నిధిలో అండి, వరిగొండ గ్రామాలయం సన్నిధిలో ఇదే ఫస్ట్ టైం నేను ఇంత గ్రాండ్గా చూడటం. ఇక్కడ గుడి ధర్మకర్త గారు కూడా వచ్చి ఆ దండం పెట్టుకొని వెళ్ళారు. గుడిలో అర్చకులు కూడా చక్కగా పూజా కార్యక్రమాలు కలుషం పెట్టారు. మా మహేష్ స్వామి పంతులు గారి పేరండి. చక్కగా కలుషం పెట్టి అందరూ కన్యే స్వాములు అంటారు కదా, వాళ్ళతో పూజా కార్యక్రమాలు చేపించి చక్కగా జరిపించారు. వాళ్ళు కూడా చక్కగా సహకరించారన్నమాట. వాళ్ళ నాన్నగారు గారికి బాగలేకపోయినా చక్కగా వచ్చి చాలా సమయం కేటాయించి కార్యక్రమాన్ని బాగా జరిపించారు పూజారులు కూడా. మా స్వామివారు ఆనందంగా వేరే స్వాములతో చక్కగా భజన కార్యక్రమం చేశారండి. డ్యాన్సులు కూడా వేశారు. మా స్వామి ఇలా డ్యాన్స్ వేయటం నేను ఇదే ఫస్ట్ టైం అండి చూడటం. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఆయన ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా స్వామి బాగుంటే మేమందరం బాగుంటాము. ఆ స్వాములందరూ బాగుంటే వాళ్ళ వాళ్ళ కుటుంబాలు అందరూ బాగుంటారు. అందరూ సుఖ శాంతులతో, సుఖ సంతోషాలతో స్వామి మాలలో ఉన్నప్పుడే కాదండి, మాల అయిపోయాక కూడా ఇట్లాగే చక్కగా ఉండాలని ఆ స్వాములందరి తరపున నేను అయ్యప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ కుటుంబంలో ఏ కలహాలు కలతలు ఉండకుండా ఆయుర ఆరోగ్యాలతో పిల్లా పాపలతో ఎవరెవరు ఏమేమి కోరుకున్నారో వాళ్ళ కోరికలు అందరివి తీరాలని ఆ అయ్యప్ప తరపున మా వరిగొండ ప్రజలందరూ సహకరించి వాళ్ళు డబ్బు సాయము ఏదో ఒక సహాయం చేశారు. ఇక్కడ అయ్యప్పలందరూ కలిసి అందరూ సహకరించి అందరు అయ్యప్పలు అందరూ వరిగొండ గ్రామ లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరూ స్వాములందరూ మాల వేసుకున్న వాళ్ళు, వేసుకోని వాళ్ళు, ఎవరెవరి స్తోమత కొద్ది వాళ్ళు ఉడతా సహాయంలో చక్కగా సహకరించి ఇంత గ్రాండ్గా ఈ భజన కార్యక్రమం, అయ్యప్ప భజన కార్యక్రమం చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రతి సంవత్సరం ఇంతకింతకి రెట్టింపై అందరూ ఇంతకింతకి రెట్టింపుగా ఇవ్వాలి, అక్కడ జరిపించుకోవాలి. రాని వాళ్ళు కూడా వచ్చి ఆయన దర్శనం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలున్నంత వరకు వాళ్ళకి వసతిని బట్టి, సిచ్యువేషన్ని బట్టి అనమాట. ఇక్కడ స్వామివారు గుళ్ళో కార్యక్రమం చూసుకొని వస్తున్నారన్నమాట. అట్లా జరిగిందండి. ఇంకా పిల్లలందరూ డ్యాన్సులు వేస్తున్నారు, చాలామంది అండి, చిన్న చిన్న పిల్లలు అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మాత్రం బాగా డ్యాన్సులు వేశారు. మంచి అక్కడ గురుస్వామి గారు పైకెక్కి ఎంత జోష్గా పాడుతున్నారంటే, ఆయన వయసు కొంచెం మరి యాభై సిక్స్టీ ఉంటే మరి నాకు తెలీదు, ఐడియా లేదు, నేను అనుకున్న ఒక యాభై ఉంటాయేమో అని. చక్కగా పాడారు. ఎంత బాగుందంటే ఆయన వాయిస్ బేస్. అంటే నేను విన్నాను, మా ఊరి గురుస్వామి విన్నాను, కానీ ఇంతసేపు ఎప్పుడు నేను టైం స్పెండ్ చేసి కూర్చోలేదన్నమాట. మా స్వామి ఒప్పుకోరు, ఎక్కడికన్నా వెళ్తే తొందరగా వచ్చేయాలి అంటారు. ఇప్పుడు ఆ స్వామి కాబట్టి అక్కడ ఉన్నారు కాబట్టి మేము అంతసేపు ఉన్నాం కాబట్టి ఒప్పుకున్నారు. అందువల్ల నేను అలా కూర్చోగలిగాను అన్నమాట. అందుకు పూర్తిగా లాస్ట్ వరకు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూశాను, ఉన్నాను, విన్నాను. అందుకు నాకు తెలిసింది చాలా బాగా పాడారు. ఇంకో స్వామి కూడా పాడారు, బాగా పాడారు, ఎవరో తెలియదు, వాళ్ళు కూడా పాడారనమాట. లైటింగ్ కానీ టపాసులు కానీ చక్కగా పక్కన అటు సైడు ఎంట్రన్స్లో కూడా బ్యానర్ వేశారండి. నేనైతే అటు వెళ్ళలేదు, ప్లేస్ లేదు, మేము అసలు పొరపాటు చేసాం. ముందుగానే వెళ్ళేసి బ్యానర్ను కూడా తీయాల్సిందండి, కొంచెం మిస్టేక్ అయిపోయిందనమాట. చాలా బాగా జరిగింది, నాకైతే చాలా హ్యాపీగా సంతోషంగా అనిపించిందండి. ఇంతకింతకు చేసుకోవాలి, నేనైతే ఇంకింతకన్నా ఏం చెప్పలేనండి, మాటలు రావండి. నాకు తెలిసినంతలో నాకు వచ్చినట్టుగా చెప్పానండి. ఏమన్నా తప్పుగా మాట్లాడితే సారీ అండి, అందరికీ క్షమించండి. నాకేమి అంతంత స్పీచ్లు ఇవ్వటం రాదండి. అందరూ హారతలు ఇచ్చేసేసారండి, అంత చక్కగా జరిగిందండి. ఈ వీడియో చిన్న వీడియో ఏదో పోస్ట్ చేశాను, నచ్చితే కనుక అందరూ ఒక కామెంట్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, అందరూ చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి దయచేసి.
ఇంత కష్టపడి మేము వీడియో తీసి స్వాములందరూ అంత కష్టపడి అంత అక్కడ కార్యక్రమం చేసినందుకు అందరూ హ్యాపీగా ఉన్నాము. వాళ్ళ డ్యాన్స్లోను వాళ్ళ ఫేస్లో ఆ ఆనందమే చెప్తుంది స్వామి అయ్యప్ప ఎంత సంతోషంగా ఉన్నారనేది. ఏ లోటు లేకుండా జరిగిందండి. అదైతే చాలా సంతోషం అండి. ఎంత కష్టపడి చేసినా ఇష్టంగా చేశారు స్వాములు అందరూ కాబట్టి అక్కడ కార్యక్రమంలో ఆ స్వాములు అంత అందంగా చక్కగా అందరూ భజన కార్యక్రమం కాడి నుంచి అన్ని డ్యాన్సుల దాకా చివరి వరకు అన్నదాన కార్యక్రమం వరకు అందరూ చక్కగా హ్యాపీగా సంతోషంగా జరుపుకున్నామండి. ప్రతి ఒక్కరు ఒక బియ్యపు గింజ ఇచ్చిన వాళ్ళు దాంట్లో కూడా ఒక రూపాయి ఇచ్చిన వాళ్ళు కూడా పదివేలు ఇరవై వేలు ఎవరి స్తోమత కొద్ది వాళ్ళు ఎవరిచ్చినా వాళ్ళని బట్టి అందరినీ వాళ్ళ కుటుంబాలు అందరూ సంతోషంగా ఉండాలని ఆ స్వాముల ఫేసు వాళ్ళ డ్యాన్సులు ఆనందంలోనే వాళ్ళ ఫేస్ చూడండి ఎంత సంతోషంగా స్వామివారు ఎంత బాగున్నారో అంత చక్కగా వాళ్ళ స్మైల్లో కూడా వాళ్ళ డ్యాన్స్లో కూడా తెలిసిపోతుంది. అట్లాగే వాళ్ళ కుటుంబాలు ఇంతకింతకి అందరూ సహాయం చేయాలి, అందరూ ఐకమత్యంగా ఉండాలి. మన ఊరిలో ఇలాగ అయ్యప్ప స్వామి భజనలతో పాటు అన్ని భజనలు చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా స్వామి చూడండి ఎంత చక్కగా నవ్వుతున్నారు. మా స్వామి అయితే చాలా ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకుని అయ్యప్ప ఓపిక ఇచ్చారన్నమాట. చక్కగా జరిపించుకున్నారు. మా స్వామి చేసినందుకు మాకు హ్యాపీ. నేను అలాగే చేయాలని కోరుకుంటాను. అలా ఆయన చేసిన దానికి కూడా నాకు హ్యాపీ అండి. అందరూ వాళ్ళ వాళ్ళ సమస్యలు తీరిపోయి స్వాములు ఎంతకింతకు ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయుర ఆరోగ్యాలు ముందు ఆరోగ్యం ఇవ్వాలి, ఆరోగ్యమే ఆస్తి అని నేను అనుకుంటాను. చూడండి మా స్వామి ఇంకో స్వామిని పట్టుకుని అట్లా డ్యాన్స్ చేస్తున్నారు. నేనైతే ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైము మా స్వామి డ్యాన్స్ వేయటం. చక్కగా నవ్వుకుంటూ వేరే స్వామిని పట్టుకొని చక్కగా డ్యాన్సులు వేస్తూ ఉన్నారనమాట. మా స్వామికి అంత జోష్గా వచ్చేసింది అనమాట అయ్యప్ప పోలినట్టుగా చక్కగా కార్యక్రమం జరిగింది. అందరూ స్టేజీ మీద నిల్చొని చక్కగా వీక్షిస్తున్నారు. పై వెనకాల రామాలయం అండి, పక్కన అది అంతా స్టేజ్ అనమాట. చాలా బాగా చేశారండి. నచ్చితే కనుక ఒక వీడియోకి ఈ వీడియోకి ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, అందరూ మనస్ఫూర్తిగా దీవించండి. ఇంకా ఇంతకింతకి ఇంకా గ్రాండ్ వెయ్యి మంది అయ్యి రెండు వేలు మూడు వేలు అట్లా రోజు రోజుకి సంవత్సరం సంవత్సరం పెరిగిపోవాలని అందరూ ఆశీర్వదించండి, అందరూ సహకరించండి, అందరూ బాగుండాలి, మనము బాగుండాలి. చూడండి స్వాములు ఇంకా అసలు వీడియో తీస్తున్నంతసేపు ఇంకా డ్యాన్స్ కార్యక్రమం చాలా ఉంది. అప్పటికి నేను చాలా కట్ చేశాను అనమాట. ఇంకా వస్తానే ఉంది తీస్తూ ఉంటే అండి. మా స్వామి చాలా చక్కగా హ్యాపీగా పిల్లల స్వాములు, చిన్న చిన్న స్వాములు చూడండి ఎంత చక్కగా వేస్తున్నారంటే అంత చక్కగా చేస్తున్నారు. మా స్వామి కూడా ఈ మధ్యన ఈ సంవత్సరం అయితే చాలా భజనలకు కూడా వెళ్ళారు. కొంచెం మా స్వామికి కూడా ఒంట్లో బాగాలేదని చెప్పి నేను వద్దన్నా కానీ వినలేదనమాట. వెళ్ళేవాళ్ళు పన్నెండు ఒంటి గంట అట్లాగ అయ్యేదనమాట. అట్లాగే అట్లా జరిపించుకొని ఆ పూజా కార్యక్రమాలు అందరూ సంతోషంగా చక్కగా చేసుకున్నారనమాట. చాలా బాగా జరిగిందనమాట. అసలు చెప్పటానికి వీలు లేనంత ఆనందంగా ఉండింది, సంతోషంగా అనమాట. ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్ అందరూ.
ఏదో ఆ స్వాముల కష్టానికి తగ్గ ఫలితం. చూడండి, అసలు అక్కడ అయ్యప్ప విగ్రహం కూడా ఎంత బాగుందంటే చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. చిన్న పిల్లవాడి మొహంలాగా ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. ఎవరో స్వాములు పిల్లల్ని ఎత్తుకొని డ్యాన్సులు ఆడిస్తున్నారండి. చూడండి ఎంత చక్కగా, ఎంత జోష్తో, ఎంత ఆనందంతో చక్కగా స్వాములందరూ కలిసి ఈ కార్యక్రమం జరిపించినందుకు, వరిగొండ గ్రామ ప్రజలందరూ వీక్షించినందుకు చాలా సంతోషం అండి. ముందు అక్కడ రామయ్య ఆశీస్సులు, ఇక్కడ సహకరించిన గ్రామ ప్రజలందరి ఆశీస్సులు, రామయ్య ఆశీస్సులు గ్రామ ప్రజల మీద ఉండాలండి, అంతే కదండి. రామయ్య ఆశీస్సులు గ్రామ ప్రజలందరి మీద ఉండాలి. గ్రామ ప్రజలందరూ సహకరిస్తే అయ్యప్ప స్వామి ఆశీస్సులు మనకు ఉంటాయి అన్నమాట. మనం ఏదన్నా హెల్ప్ చేస్తే అది ఆ స్వాములు తీసుకొని అందరూ కలిసి మనం ఇచ్చే పది రూపాయలు కానీ ఇరవై రూపాయలు కానీ స్వాములు అందరు దాంట్లో కలిపి మన అందరిది కూడా వాళ్ళే అందరికీ సేవ చేసి ప్రతి ఒక్కరికి ఏది లోటుపాట్లు లేకుండా మంచినీళ్ళ దగ్గర నుంచి లాస్ట్ ఫుడ్డు అన్నీ ఏమేమి పెట్టారంటే వాటరు, ఇడ్లీ, వడ, పప్పు పొంగలి, మళ్ళీ బెల్ల పొంగలి, ఇంకోటి చేశారండి. అయ్యప్ప స్వామికి ఇష్టమైంది చేస్తారు కదండి, పంచామృతం అని, అది వచ్చిందండి. చాలా సూపర్గా ఉందండి. అరటిపండు కలుస్తుందండి దాంట్లో. నేను ఎక్కువైతే మామూలుగా అసలు తిననండి అరటిపండు, అలాంటిది నేను కూడా కొంచెం నోట్లో వేసుకున్నాను. చాలా బాగుందండి. అందరూ చక్కగా అసలు ఎంత బాగా చేశారంటే ప్రసాదాలు కూడా. మళ్ళీ ఇంకేం పెట్టారు, ఇడ్లీ, వడ, ఒక అరటిపండు, చట్నీ, ఇంకో అల్లం చట్నీ, పప్పు పొంగలి, బెల్ల పొంగలి, స్వామివారి స్వామివారిది ఇదే అదే పంచామృతం పంచామృతం ఇంకా అంతే స్వామి చాలా బాగా పెట్టారు. స్వామి అని వచ్చేసిందండి, ఏమనుకోవద్దు. మా స్వామిని కూడా పిలిచి పిలిచి ఎవరినైనా స్వామి అని వచ్చేస్తుంది అనమాట. అట్లాగా చాలా బాగా పెట్టారండి. మిగిలింది కూడా తతిమా వాళ్ళందరికి కూడా పనిచేశారండి. ఏమీ అయితే అసలు ఒక్క రవ్వ కూడా వేస్ట్ అవ్వలేదండి. అక్కడ హారతి ఇచ్చిన విభూది ప్రసాదం కూడా డబ్బాలు తెచ్చి అందరికీ చక్కగా మళ్ళీ పంపిస్తామండి. అప్పటికైతే ఇంకా పంపించలేదండి, చెప్తున్నానండి. వీడియో పోస్ట్ చేసేస్తున్నా కదా, ఎప్పుడు వీడియో అప్పుడు పోస్ట్ చేస్తే బాగుంటుందని పోస్ట్ చేశానండి. పద్దెనిమిది మెట్లండి, అందరు వెలిగిచ్చారు. పిల్లలు లేని వాళ్ళు కూడా అక్కడికి వచ్చి స్వాములు స్వాముల దగ్గరికి వెళ్ళి భిక్ష పెట్టించుకొని తింటారంట. నేను ఇప్పుడే చూశానండి, అంటారు విన్నాను, ఇవాళ చూశానండి. అది మనం నమ్మాలండి, తప్పకుండా నమ్మాలి. నమ్మకంతో చేయండి ఏదైనా, చక్కగా ఆ స్వామివారి ఆశీర్వాదం ఉంటుంది. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలగాలని, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు వారికి ఆరోగ్యం ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నా. లాస్ట్ అండి నీరాజనం అనమాట. మంగళహారతులు ఇస్తున్నారు, నిరంజన హారతి అని చెప్పి పాట పాడారండి.
అసలు ఎంత బాగా పాడారంటే ఒళ్ళంతా అసలు జలదరిచ్చింది అంటాం కదండి మనం, అట్లా జలదరిచ్చిందండి ఆ స్వామి. చిన్న స్వామి హారతలు ఇస్తూ, పెద్ద స్వామి పాటలు పాడుతూ, ఆర్కెస్ట్రా వాళ్ళు మ్యూజిక్ ఇస్తూ, అబ్బా అసలు ఎందుకంటే అంత అసలు గ్రాండ్గా జరిగిందండి. నేను ఇంత ఎలా చెప్తున్నానంటే ఇంకా బాగా మాట్లాడగలిగే వాళ్ళు ఇంకా బాగా చెప్తారండి. నేను నాకు కొంచెమే తెలిసింది, నేను ఇలా చెప్తున్నాను. దాన్ని ఇంకా ఎక్కువగా మాట్లాడటం నాకు తెలీదు అది, అందుకని నేను ఎక్కువగా అంటే ఆ స్వాములు చేసే వాళ్ళకి అవన్నీ ఎక్కువ తెలుస్తాయి భజన కార్యక్రమాల గురించి, ఆ డా మాటలు వర్డ్స్ వస్తాయి. నాకు తెలిసినవి కొంచెమే కాబట్టి అట్లా నాకు తెలిసినట్టు నేను చెప్పానండి, ఏమనుకోవద్దు. నాకైతే చాలా అసలు చెప్పటానికి కూడా మాటలు రానంతగా వచ్చింది. నేను బాగా మాట్లాడతానంటారు, అలాంటిది నేనే చెప్పలేకపోతున్నాను. అంత బాగా జరిగిందండి, చాలా బాగా జరిగిందండి. అందరూ హారతి తీసుకొని, తీర్థం తీసుకొని, అందరు పంచామృతాలు తీసుకొని చక్కగా లక్షణంగా ఎంత బాగా జరిగిందంటే అంత గ్రాండ్గా మారు మ్రోగిపోయిందండి వరిగొండ గ్రామంలో ఒంటి గంట వరకు. మా స్వామివారు అందరు స్వాములు మళ్ళీ భజన కార్యక్రమం అయిపోయిన తర్వాత అక్కడంతా నీట్గా అన్నీ సర్దేసి తెల్లవారుజామున మూడింటికి వచ్చారండి మా స్వామి అయితే ఇంటికి. అందరూ మోకాళ్ళ మీద క్షమాపణ అనమాట, అపరాధం చెప్పుకుంటారనమాట, మనం చేసిన పాపాలు ఏమైనా అని అక్కడ ఆయన ముందు అపరాధం క్షమాపణ అంట. దానికి ఒక శ్లోకం ఉంటుంది, ఆ గురుస్వామి వారు అందరి చేత పలికిస్తున్నారండి. చూడండి, అందరూ మోకాళ్ళ మీద నిలబడ్డారు. నిలబడలేని వాళ్ళు మామూలుగా చెప్పారు. భోజన కార్యక్రమాలు అయిపోయినండి. ఆ భోజన కార్యక్రమాలను నేను తీయలేదు, తినేది ఎందుకు స్వాములు అని తీయలేదండి. తిన్న ప్లేట్లన్నీ ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు తీశారండి. నేను కూడా నా వంతుగా ఏదో నా పిల్లలు బాగుండాలి, అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మా స్వామి ముందు మా స్వామి బాగుండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఆరు ఆయుర ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని నేను అట్లా తీశానండి. ఎత్తామండి ప్లేట్లు, అందరూ ఎత్తామండి. అందరికీ స్వామియే శరణమయ్యప్ప. అందరూ ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. అక్కడ పూలందరం మేము ఆడవాళ్ళందరం కలిసి కట్టామండి. అవి కూడా అందరూ ఎవరు తగ్గ సహాయం వాళ్ళు చేశారండి. అందరూ ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని, వచ్చే కార్తీక మాసం ఇంకా బాగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. స్వామియే శరణం. మాకు ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప.